అర్థమైందా? మీద ప్రమాణం చేసి ఒక తట్టెడు ఇసుక కూడా బొక్కను అని చెప్పిన వ్యక్తి. ఈరోజు నేను సవాల్ విసురుతాండా, అదే వెంకటేశ్వర స్వామి కింద మీద ప్రమాణం చేయి, నువ్వు ఇసుక నువ్వు మీ నాయన బొక్కుతున్నారా లేదా? రోజుకు 30 లక్షలు ఇంటికి రాంది మీకు నిద్ర రావడం లేదనేది నిజమా కదా? ఈ విషయం బహిరంగ చర్చకైనా ఎక్కడికైనా మేము రెడీ. 5 క్వారీలు పెట్టి సహజ వనరులు తోలుతా అంటే మరి కలెక్టర్ కానీ రెవెన్యూ శాఖ అధికారులు కానీ టిప్పర్లు కానీ లారీలు కానీ లోడ్ తీసుకొని పోతా అంటే ఎర్ర జెండా పెట్టి నిలబెట్టడంలే, పచ్చ జెండా ఊపి రాజలాంఛనాలతో వాళ్ళ లారీలు పంపిస్తున్నారు. సహజ వనరుల దోపిడీ విపరీతంగా జరుగుతుంది, పట్టించుకునే దిక్కు లేదు. ఈ విషయం మీద ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించి ఇసుక క్వారీల దగ్గరికి పోయి ఏదైతే ఇల్లీగల్ వాళ్ళ ఒక్క 10 టన్నులకైనా ఆథరైజేషన్ ఉందేమో చూపిమండి. క్వారీల దగ్గరికి పోయి ధర్నా చేసి తొందరలోనే నిలబెట్టేదానికి ఏప్రిల్ నెలలో ఒక కార్యాచరణతో ప్రజలను తోడుకొని పోయి, నా దగ్గరికి ప్రజలంతా ఈడ కొత్తగా కంచెనగారిపల్లిలోనే ఒక క్వారీ పెట్టినారు. లబలబ కొట్టుకుంటా వచ్చినారు ప్రజలు. అయ్యా, మాకు మంచినీళ్ళు ఇంకా మాకు దొరకవు ఎండల కాలంలో, ఈ ఇసుక లోడ్ చేస్తే ప్రతిసాట మంచినీళ్ళు లేదు, వంతెనలు లేదు, కాలువలు లేవు, ప్రతిసాట దోపిడీనే చేస్తున్నారు. ఈ విషయం కలెక్టర్ని కలుస్తాం, రెవెన్యూ డిపార్ట్మెంట్ని కలుస్తాం, పోలీసును కలుస్తాం, వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇస్తాం. అది దానివల్ల నిలబడకపోతే ఒక కడప జిల్లా అఖిలపక్షాన్ని తొడుకొని పోయి చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా దీన్ని తీసుకొని వస్తాం. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాధవ్ గారిని కలిసి చర్చించడం జరిగింది.
అంతా ఏమనుకున్నారంటే నేనేదో పోతున్నాను, బీజేపీలో చేరతాడని అనుకున్నాను. నేను బీజేపీలో చేరేతలికి హంగు ఆర్భాటంగా పోతాను. కేవలం నిన్న పోయింది చర్చలు జరిపేదానికే పోయినాం. చర్చల్లో సుముఖంగా ఉన్నారు. ఇప్పుడు బీజేపీ జిల్లా అధ్యక్షుడు కూడా ఈరోజు కడపలో ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఏది ఏమైనా Veera Siva Reddyని ఖచ్చితంగా పార్టీలోకి తీసుకుంటాం. Veera Siva Reddy పార్టీలోకి వచ్చిన దానివల్ల బీజేపీ బలపడుతుంది. జిల్లాలోనే ఒక కొత్త ఉత్సాహము, కొత్త ఊపు బీజేపీకి వస్తుంది అని చెప్పినారు. మాధవ్ గారు కూడా నిన్న కలిసినప్పుడు నా భుజం తట్టి, Veera Siva Reddy, సమైక్య ఆంధ్రప్రదేశ్లో నీవు సమైక్య ఆంధ్ర కోసం చాలా గట్టిగా పోరాడినావు, నేను నీ అన్నీ వింటా ఉండినాను, నువ్వు మాస్ లీడర్ వయ్యా, మాస్ లీడరు, ఖచ్చితంగా నేటాటోళ్ళు మా పార్టీకి అవసరము. ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పెట్టి మేము డిసైడ్ చేసి నిన్ను పార్టీలోకి చేర్చుకుంటామన్నాం. నేను పార్టీలో చేరే రోజు దాదాపు 1000 వెహికల్స్లో విజయవాడ పోవడం కానీ, భారీగా మా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు పోయి చేరుతాం. అది లేదా ఇక్కడే కమలాపురంలోనే పెద్ద బహిరంగ సభ పెట్టి అది కూడా చేస్తాం. మీకు డేట్ లైన్ కూడా చెప్తున్నా, ఫిబ్రవరిలో ఇది అయిపోతుంది. ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఎందుకంటే అయ్యా, నేను ఇవన్నీ విమర్శ చేసేది ఎవరి కోసం? నా కోసం కాదు, ఇంకొకరి కోసం కాదు, కేవలం ప్రజల కోసం. బీజేపీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఇంకొకటి జరిగినా జరగకపోయినా, ప్రజల విషయం వచ్చినప్పుడు కూటమి లేదు, ఇంకొకటి లేదు, ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తానే ఉంటా. 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా రంగంలో ఉంటా.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.